కేసీఆర్, జై లక్ష్మణ. Thank you, thank you మిత్రులారా. మరి మీ అందరికీ మీ అందరికీ తెలుసు, తొందరగా ఒక ఐదు నిమిషాలు వెళ్ళాలి, ఎందుకంటే లెవెన్ థర్టీకి ఆడ ఉండాలి కాబట్టి తప్పుగా భావించకూడదు. మరి నన్ను ఆశీర్వదించిన కేసీఆర్ గారికి నన్ను అభ్యర్థిగా ప్రకటించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగనే నన్ను అభ్యర్థిగా ప్రకటించాలని చెప్పి అన్న బండారి లక్ష్మణ్ మన శాసనసభ్యులు కూడా వారిని గట్టిగా అభినందనలు చేతులెత్తి ధన్యవాదాలు. అలాగే మన సమన్వయకర్త జహాంగీర్ గారికి.
అంటే ఆటోమేటిక్ అందరు కూడా ఆ రకంగా మీరు ఆ రోజులలో పనిచేసి నన్ను గెలిపించినందుకు మీ అందరు కూడా మళ్ళా మళ్ళా కృతజ్ఞతలు. మీకు ఎప్పుడు కూడా నేను ఏదైతే ప్రామిస్ చేసినో అది ఆ మాట మీద ఉంటా, పనిచేస్తా మీ అందరు కూడా. మీరు పార్లమెంట్ ఎలక్షన్స్ అయినాక బస్సులలో తిరిగే బాధ్యత నాదే, ఎక్కడ పోయినా ఎవరికి ఏ అవసరం ఉన్నా కూడా చేసే బాధ్యత నాది. కాబట్టి మీరందరూ కూడా రాగిడి లక్ష్మారెడ్డి అన్నకు మీరందరూ కూడా కష్టపడి మీరు గెలిపియాలి. ప్లస్ అన్న కూడా ఇక్కడనే ఇక్కడనే స్థానికుడు కాబట్టి మీ అందరు కూడా ఆయన కూడా పనిచేస్తాడు, నేను కూడా పనిచేస్తాను.
ఇవాళ మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మంచి రోజు కూడా మన ముఖ్యమంత్రి గారు, మన మాజీ ముఖ్యమంత్రి గారు మనకు పార్టీకి పిలుపు వచ్చింది. ఎమ్మెల్యే గారు రావాలి, ఎంపీ అభ్యర్థి రావాలి, నేను రావాలి. అర్జెంట్గా పదకొండున్నర వరకు మీరు అక్కడ చేరుకోవాలి. ఎందుకంటే ఇలా ఒక మంచి రోజు ఎందుకంటున్నా అంటే ఇవాళనే మరి మీ అభ్యర్థికి, మన అభ్యర్థికి, మనందరి అభ్యర్థికి ఇవాళ టికెట్ ఇవ్వబోతున్నారు మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారు, మన చంద్రశేఖర్ రావు గారు. అందుకే సభ మీద ఉన్నటువంటి వ్యక్తులకు ఎవరి పేర్లు కూడా తెలవలేదు.